వేయటానికి బలం కావాలి, వల లాగటానికి కూడా బలము కావాలి. కానీ మనం ఎప్పుడూ బలహీనులుగానే ఉంటాం. గమనించండి ప్రియులారా, సామర్థ్యం కలిగినటువంటి వారు కావాలి. బలహీనులు దేవునికి అక్కర్లేదండి. ఏదైనా చేయగలం మేము దేవుళ్ళు అన్నవాళ్ళు కావాలి. ఏదైనా చేయగలం మేము దేవుళ్ళు అన్నవాళ్ళు కావాలి. బాబాయ్ నా వల్ల కాదండి, దేవుడు కూడా అంటాడు నా వల్ల కూడా కాదు. ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా చేయమంటే నా వల్ల కాదు, ఎవరికైనా ఏదైనా చెప్పమంటే నా వల్ల కాదు, పరిచర్యలో నా వల్ల కాదు. దేవుడు వినకూడదు అసలు ఈ విషయాలు మనల్ని బట్టి. దేవుడు మనల్ని బట్టి ఈ విషయాలు వినకూడదు. వీళ్ళు జాలర్లు వల వేసే విషయంలో ఈ మాట చెప్పేవారు కాదు, వల లాగే విషయంలో ఈ మాట చెప్పేవారు కాదు. గమనించండి, మనము ఒక కేజీ చేపలను మొయ్యగలం, పది కేజీల చేపలను మొయ్యగలం కదండి. వాళ్ళు వల పట్టినన్ని చేపలు లాగుతారు. వాళ్ళు వల పట్టినన్ని చేపలు లాగగలిగిన సమర్థులు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇది చెయ్యలేను అనేవాడు దేవునికి అక్కర్లేదు.